అంటే ఇప్పుడు రోజుకో సంఘటన జరుగుతుంది, చాలామంది చనిపోతూ ఉన్నారు. సో అయినప్పటికీ కూడా చాలామంది భార్యలు ఈ ఫోర్ నైంటీ ఎయిట్ ద్వారా వేధిస్తూనే ఉన్నారు. అంటే ఎందుకు అంటే చట్టపరంగా వాళ్ళపైన ఎలాంటి, ఒకవేళ కేసు తప్పుడు కేసు అని తేలితే వాళ్ళపైన ఎలాంటి చర్యలు తీసుకునేటువంటి చట్టపరంగా అవకాశం లేకపోవడమే కారణం అనుకోవచ్చు.
ఇది సి ఒక చట్టం ఎనాక్ట్ చెయ్యాలా వద్దా, ఆ చట్టంలోని ఇంగ్రీడియంట్స్ ఏముండాలి, ఇది పూర్తిగా లెజిస్లేచర్ చట్టసభల యొక్క డిస్క్రిషన్. అది మనం ఏం చేయలేం. Unfortunately we are in a country which is culturally conditioned to speak only good about women. ఈ దేశంలో సోషల్ మీడియా అవ్వచ్చు, ఇలాంటి మీడియా ద్వారా అప్పుడప్పుడు మనం మాట్లాడుతామేమో కానీ ఉన్నది ఉన్నట్లు. When was the last time you have heard a politician, ఉన్నటువంటి ఎంపీలు అవ్వచ్చు, అంటే దాదాపు ఎనిమిది వందల పైచిలుకు ఎంపీలు, అలాగే రెండు వేల ఐదు వందల పైచిలుకు ఎమ్మెల్యేలు ఉన్నటువంటి ఈ దేశంలో ఎప్పుడైనా సరే ఒక లెజిస్లేటర్ అంటే ఎంపీ కానీ ఎమ్మెల్యే కానీ ఇదిగో మహిళలు ఇలా దుర్వినియోగం చేస్తున్నారు, ఇలా దుర్వినియోగం చేస్తే మహిళలకు కూడా శిక్ష పడాలి అని వాళ్ళు నమ్మినా, వాళ్ళు ఒకవేళ అనుకున్నా సరే బయటికి చెప్పేటువంటి సాహసం చేయరు. ఎందుకంటే అదొక ఓటు బ్యాంక్, వాళ్ళ వాళ్ళ రాజకీయ కారణాలు వాళ్ళకు ఉండొచ్చు. సో చట్టం తీసుకురాకపోవటానికి వాళ్ళ వాళ్ళ రాజకీయ కారణాలు వాళ్ళకున్నాయి. కానీ అట్లీస్ట్ ఎప్పుడైతే ఒక చట్టం వల్ల ఉండే ఉపయోగం కన్నా దాని దుర్వినియోగం విపరీతంగా ఎక్కువవుతుందో చట్టసభలు మేల్కోవాల్సినటువంటి పరిస్థితి తప్పనిసరిగా ఉంది. అట్లీస్ట్ సేఫ్ గార్డ్స్ కొన్ని ఉండాలి. అంటే ఖచ్చితంగా preliminary enquiry report in writing ఉండాలి అని చెప్పేసి. ఒకవేళ కోర్టు కానీ ఎక్విటల్ టైంలో ఇది కావాలని తప్పుడు కేసు పదించారు, అసలు ఎలెజ్డ్ అఫెన్స్ ఏది జరగలేదు అనే రికార్డింగ్ ఉంటే దాని నిమిత్తం భార్యకి పెద్ద మొత్తంలో ఫైన్ కానీ లేదా జైలు శిక్ష కానీ ఉండే విధంగా చట్టంలో కొన్ని అడిషనల్ సేఫ్ గార్డ్స్ అంటూ తీసుకొస్తే అప్పుడు it will act as a deterrent effect. కొంత ముందు వెనక ఆలోచించి జెన్యున్గా హింస జరిగినప్పుడు మాత్రమే ఫోర్ నైంటీ ఎయిట్ ఏ కింద కేసు పెట్టేటువంటి సాహసం చేస్తారు.